హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. జరక్క జరక్క శుభకార్యం జరుగుతుంటే మధ్యలో ఏదో అవాంతరం వచ్చినట్టు తెలుగుదేశానికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా నూట నలభై నాలుగు సీట్లు కంటెస్ట్ చేస్తుంటే అసమ్మతి ఇలా ఒక్కసారి లావాలాగా ఒక బ్లోఅవుట్ మాదిరి బయటకు వచ్చేస్తుంది. పిఠాపురంలో అసమ్మతి, కొవ్వూరులో అసమ్మతి, గుంటూరు వెస్ట్లో అసమ్మతి అండ్ పెనమలూరులో అసమ్మతి. పోనీ వాళ్ళు మామూలు వాళ్ళ అసమ్మతి వ్యక్తం చేసేవాళ్ళు, వాళ్ళు స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నవాళ్ళు. పిఠాపురంలో వర్మ గారు ఎక్స్ఎమ్మెల్యే ఇండిపెండెంట్గా గెలిచి తర్వాత తెలుగుదేశంలో చేరాడు. ఇప్పుడు ఆ సీటు తనకి ఇవ్వాలి, ఒకవేళ పవన్ కళ్యాణ్కి ఇచ్చినా సరే తన మీద బ్యాంక్ అవ్వాలనేది ఆయన పట్టుదల. ఆయన సామాజిక వర్గం చాలా తక్కువ ఉంటారు అక్కడ, ఒక వెయ్యి ఓట్లు కూడా ఉండవేమో, కాపులు డామినేషన్. కానీ ఆయన తన పట్టు ప్రతాపం చూపించాలనుకుంటున్నారు. ఇవాళ కనుక జరిగిన సంఘటనలు చూస్తే పిఠాపురం క్యాంపెయిన్ వెహికల్స్ జీపుల మీద ముందు ఆయన బొమ్మ ఒకటి ఉంచేసాయి, తర్వాత ఈ పక్కన అవతల యువతల కూడా ఏం చేస్తున్నారంటే చంద్రబాబు గారి, లోకేష్ గారి ఇమేజెస్ చించేస్తున్నారు. వర్మ గారు తన అభిమానులు కార్యకర్తలతో కలిసి సమావేశం పెట్టుకుంటారట అని కార్యకర్తలు చెప్పారు. వర్మ గారు ఏమంటారు, వాళ్ళే సమావేశం పెట్టారు, వాళ్ళు పిలిచారు, నేను వెళ్తున్నాను, నా భవిష్యత్ కార్యాచరణ నేను వాళ్ళతో మాట్లాడి చెప్తాను. అది అక్కడ కదా, ఈస్ట్ గోదావరిలో పిఠాపురం కదా అది. ఇటు చూస్తే కొవ్వూరు చూస్తే జవహర్ గారు అగ్గి మీద గుగ్గిలమయ్యి నేను ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తానని, ఆయనకి ఇవ్వలేదు కాబట్టి ఎవరు ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి ఇచ్చారని. అక్కడ మాలా మాదిగ వర్గాల మధ్య ఘర్షణ. సరే, వర్గీకరణను వ్యతిరేకించే మాలలు అంతా ఒకవైపు ఉంటే జవహర్ వర్గం అంతా ఒకవైపు ఉంది, అదొక రగడది. దాన్ని ఎలా అడ్రస్ చేయాలి తెలుగుదేశం అధినేతకి పట్టట్ల. ఇటు చూస్తే పెనమలూరులో బోడే ప్రసాద్ తన శ్రీమతికి ఒంటి ఒంటి మీద కొన్ని నగ చేయించడానికి కూడా నేను వెనకాడాను, నా డబ్బులన్నీ పార్టీ కోసం ఖర్చు పెట్టాను, ఇదా నాకు పార్టీ ఇస్తున్న గౌరవం అని ఆయన ఆయన అలిగి కూర్చున్నాడు. ఆయన్ను కూడా కార్యకర్తలందరూ కలిసి మీరు పోటీ చేయాల్సిందని ఒత్తిడి చేస్తున్నట్ట. ఇక్కడ ఇది అయిందా? గుంటూరు వెస్ట్లో అనూహ్యంగా ఒక బీసీ మహిళకి తెలుగుదేశం టికెట్ ఇచ్చింది. అది అదొక అనివార్యత, మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా అనివార్యత ఏంటనేది. అవతల విడదల రజన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నుంచోబెట్టారు. ఇక్కడ కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అసమ్మతి రాజేస్తున్నారు, వీళ్ళలాగా బయటికి రాకుండా లోపల రాజేస్తున్నారని ఒక ప్రచారం మొదలైంది. ఇన్ఫ్యాక్ట్ ఆయన తెనాలి నాకు కావాలని పట్టుబట్టారు. దానికి సాక్షాత్తు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి అక్కడ కర్చీఫ్ వేసుకున్న తర్వాత మరి మాట్లాడుకో మాట్లాడలేని పరిస్థితి. మరి గుంటూరు టూ, అదే గుంటూరు వెస్ట్ అంటున్నారు ఇప్పుడు. గుంటూరు వెస్ట్లో ఆయన పాతుకుపోయాడు. ఆయనకు వ్యాపార సంస్థలు ఉన్నాయి, విద్యా సంస్థలు ఉన్నాయి, కాంటాక్ట్స్ ఉన్నాయి, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల్లోనూ ఆయనకు ఫాలోయర్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు. అలాగే వైసీపీ పార్టీ ఆఫీస్ సెక్రటరీగా పనిచేస్తున్న ఒక ఆయనకు ఆయన అత్యంత సన్నిహిత సహచరుడు, అనుచరుడు అంటారు. మరి ఇన్ని కాంటాక్ట్స్ ఉన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి టికెట్ ఇవ్వకపోతే ఆయన ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. ఆయన కూడా పొద్దున్నే ఒక పది పదిహేను అసమ్మతి కుంపట్టు ఇట్లాగా విసనకర్ర విసిరి మరీ రాజేస్తున్నాడు.
ఇదండి తెలుగుదేశం పరిస్థితి. ఇక్కడ సటిల్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది తెలుగుదేశంలో అసమ్మతిలాగా మనకి కనిపిస్తోంది. కానీ ఈ అసమ్మతి వీరులంతా రేపు పొద్దున ఇండిపెండెంట్గా నామినేషన్ చేసి ఎక్కువ చోట్ల ఎక్కడ ఎక్కడైతే జనసేన నుంచి ఉంటుందో అక్కడ వాళ్ళ అవకాశాలని హ్యాంపర్ చేయబోతున్నారనేది అంతర్లీనంగా అర్థం చేసుకోవాల్సిన విషయం, జనాలకి అర్థమయ్యే విషయం. సో రాజా లాంటి వాళ్ళతో ఇబ్బంది లేదు, వాళ్ళు ఆయన ఓపెన్గా ఉంటుంది, ఆయన రాజకీయం అంతా కూడా ఓపెన్గానే ఉంటుంది. ఆయన అందాకెందుకు తెలుగుదేశంలో ఒక సెక్షన్ ఇప్పటికీ ఆయన మీద ఆరోపణలు చేస్తుంటుంది. మంగళగిరిలో నారా లోకేష్ గారు ఓడిపోవటానికి వెనకాల కారణం మంగళగిరి నియోజకవర్గంలో ఒక మండలంలో రాజా వ్యతిరేకంగా పనిచేయించారు పార్టీ క్యాడర్స్ చేత. ఇదేంటిది, మేము స్థానిక కమ్మలం, మేం కాకుండా చిత్తూరు నుంచి వలస వచ్చిన కమ్మలైన లోకేష్ నాయుడు గారు ఇక్కడ ఎలాగా తన సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటారు, ఇది మా సామ్రాజ్యం కదా, మా సామ్రాజ్యంలో మా అనుమతి తీసుకుని అంతా రాజకీయాన్ని నడపాలి కదా అనేది రాజా గారు అట్లా భావించారట. భావించి మంగళగిరిలో ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చూపించగల, ప్రభావితం చేయగల ఒక మండల ఓటర్లని తన గుప్పెట్లో పెట్టుకుని ఆ రోజు లోకేష్ ఓటమికి కారణమయ్యారని చెప్పేసి ఆయనంటే కిట్టనోళ్ళు, లేకపోతే తెలుగుదేశం అంటే కిట్టనోళ్ళు, లేకపోతే లోకేష్ అంటే కిట్టనోళ్ళు ఏదో ప్రచారం చేశారు. అందులో ఎంత నిజముందో ఏమో తెలియదు కానీ లోకేష్ గారు అయితే ఓడిపోయారు. ఒకవేళ రాజా గారిని ఇగ్నోర్ చేస్తే రేపు పొద్దున మళ్ళీ మంగళగిరిలో లోకేష్కి లోకేష్ సీటు కింద మంట పెట్టడానికి ఆయన ఆల్రెడీ కుంపట్లు రెడీ చేసుకుంటున్నాడని ఇంకో సమాచారం. దీ విశ్వసనీయత లేని ఇలాంటి సమాచారాల మీద బ్యాంక్ అయి మనం కామెంట్ చేయలేం కాబట్టి జస్ట్ ఇలాంటిది ఒకటి నడుస్తుంది అనేది తెలుగుదేశం నోటీసులో కాకుండా మిగిలిన వాళ్ళ నోటీసులో కూడా పెట్టడమే మన ప్రధానమైన ఉద్దేశం. ఇక్కడ వదిలేయండి. రాజా గారు అడుగుతున్నది ఏంటి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి లాస్ట్ ఛాన్స్ అని చెప్పేసి రాజమండ్రి రూరల్ ఇచ్చినప్పుడు why not Guntur west లేకపోతే తెనాలో నాకు ఇవ్వట్లేదు, తెనాలి నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చారు, గుంటూరు వెస్ట్ నాకు ఇవ్వడానికి వచ్చిన సమస్య ఏంది, నాకన్నా లోకల్ ఇక్కడ ఎవరున్నారు, తనకన్నా లోకల్ ఇక్కడ ఎవరున్నారని చెప్పేసి ఆయన వాదన. నిజమే, ఆయన లోకలు ఏ మాటకు ఆ మాట. ఒక నలుగురు ఐదు లీడర్స్ ఉన్నారు తెలుగు తెలుగుదేశంలో, వాళ్ళు గెలిచినా ఓడినా మంత్రులైనా కాకపోయినా వాళ్ళు ఎప్పుడు జనాలకు అందుబాటులో ఉంటారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అందులో ఒకరు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఒకరు, అలాగే మీ కేశినేని నాని గారు ఒకరు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా అందుబాటులో ఉంటారు. ఏని కామన్ మ్యాన్ ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తారు. పెనమలూరు బోడే ప్రసాద్ పెనమలూరు బోడే ప్రసాద్ ఏమన్నారు, ఇంట్లో శుభకార్యాలకు కూడా ఏదో నగానట్ట కొనుక్కుందామన్నా కూడా పైసలు ఇవ్వకుండా ఆయన భార్యకు పార్టీ కోసం ఖర్చు పెట్టాను, ఇదా నాకు ఇచ్చే గౌరవం, ఇవాళ అర్జెంటుగా ఎందుకు మార్చాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అర్జెంటుగా కొన్ని గెలుపు గుర్రాలని మార్చాలి అనుకుంటున్నారు అంటే వాళ్ళు పార్టీలో ఆయనకన్నా ఎక్కువ ఇంటలెక్చువల్గా ఆలోచిస్తున్నారనే రీజన్ అన్నా అయి ఉండాలి, లేదా వాళ్ళు లోకేష్ కన్నా బియాండ్ ఎదిగిపోతున్నారన్న ఆలోచన అన్నా అయి ఉండాలి. ఈ రెండు ఆయన సహించరు. సహించినప్పుడు ఇలాంటి విపరిణామాలు చోటు చేసుకుంటాయనేది వాళ్ళు అర్థం చేసుకుంటే మంచిది. వాళ్ళతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇట్లాంటి అసమ్మతి రాజకీయాలు అటుకూడి ఇటుకూడి వచ్చేసి జనసేన విజయావకాశాలను హ్యాంపర్ చేసే ప్రమాదం ఉంది. మీరు అప్రమత్తంగా ఉండండి పవర్ స్టార్.